Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల తొమ్మిది model, Mahindra four seventy five D I truck. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది, ఎక్కువ దమ్మ కూడా చేయలేదు. ఈ వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే ఉన్నాయి. ఎలాంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. కండిషన్ చాలా బాగుంది, ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఓనర్ వచ్చేసి చెప్తున్న ధర వచ్చేసి కేవలం ఒక లక్ష ఇరవై వేలు మాత్రమే. వనపర్తి జిల్లాలో ఉంది, తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఎవరైతే తెలంగాణ వెహికల్ కావాలనుకుంటున్నారో ఈ వెహికల్ని అయితే కొనవచ్చు. ఒక లక్ష ఇరవై వేలు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఓనర్కి కాల్ చేసి మాట్లాడితే తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. రెండు వేల తొమ్మిది model Mahindra four seventy five D I tractor ఒక లక్ష ఇరవై వేలు తెలంగాణలో ఉంది. ఆల్ పేపర్స్ అనేవి క్లియర్గా ఉన్నాయి. సింగిల్ ఓనర్ మాత్రమే, ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.